అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని లలితా కళా తోరణంలో యోగా దినోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు నారాయణ, మాజీ సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పురుషోత్తం రెడ్డి, సబ్బిరెడ్డి వెంకటరెడ్డి, బాసెట్టి శ్రీనివాసులు, లోక్నాథ్ రెడ్డి, మారం బాలేశ్వరయ్య, రాజు, సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు
ఓంకార్, పోచ రవీందర్ రెడ్డి, రామన్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా యోగా డే జరుపుకోవడం జరుగుతుంది. మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశానుసారంగా గతంలో 10 సంవత్సరాలకెళ్ళి 11వ సంవత్సరం నుంచి యోగా డే జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే భారతదేశంలో యోగా గురువులు ఎక్కువ, ప్రపంచ దేశాల్లో యోగా గురువులు లేదు. ఈ యోగా అనేది ఏంటంటే గతంలో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన తర్వాత ప్రపంచ దేశాలు కొంతమంది నవ్వుకున్నారు ఈ యోగా ఏందని. ఇప్పుడు అదే ప్రపంచవ్యాప్తంగా 190 దేశాల్లో ఈరోజు యోగా డే జరుపుకోవడం జరుగుతుంది. అంటే మన నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆయన ఉదయం లేచినా రాత్రి లేచినా యోగా చేస్తూ ఈ వయసులో కూడా నరేంద్ర మోడీ గారు కళ్ళ చెదరకుండా ఆయన ముఖంలో తేజస్సు ఉంటుంది అంటే ఒక యోగా ద్వారా. ఈ యోగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పౌరునికి అవసరం. ఈ యోగా డే రోజు ప్రతి ఒక్కరూ యోగా చేయవలసిందిగా. ఎందుకంటే మనం కొంతమంది ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడున్న ఫుడ్ జనరేషన్కు ఇప్పుడు ఈ బీపీ, షుగర్ ఇవన్నీ ఉన్నాయి. ఏదో ట్యాబ్లెట్స్ వాడతాం, ట్యాబ్లెట్స్ కాదు, ట్యాబ్లెట్స్ వాడేది ఏదంటే ఒకటి యోగా. యోగా నేర్చుకున్నామంటే మన శరీరంలో ఎలాంటి రోగాలు రావు. అందు గురించి మన నరేంద్ర మోడీ గారు ఈ యోగా ద్వారానే ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి ఈ యోగా డే నిర్వహించడం జరిగింది. భరత్ మాతాకి.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా వనపర్తి పట్టణంలోని ఎన్టీఆర్ లలిత కళాతోరణంలో మరి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని మా సహచరులు నిర్వహించడం పోచా రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. దీనికి మరి శాశ్వత గురువుగా ఉన్నటువంటి ఓంకార్ గారి యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో గురు యోగంలో దాదాపు చాలామంది యోగా అభ్యాసకులు వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎంతో ఆనందదాయకం, శుభదాయకం. ఎందుకంటే అందరికీ ఆరోగ్యం, అందరికీ సౌభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఇవి ఎప్పటి నుంచో మనం పాటిస్తున్నటువంటి నీతి సూత్రాలు, ఆరోగ్య సూత్రాలు. కానీ ఈరోజు మనం ఉన్నటువంటి ఈ యొక్క యాంత్రిక జీవితంలో యోగకు మనం సమయం ఇవ్వలేక యోగను నిర్లక్ష్యం చేయడం వల్ల అనేక మంది అనారోగ్యాల పాలై హాస్పిటల్లో లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకున్నటువంటి ఈ తరుణంలో భారతదేశం గౌరవ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మళ్ళీ పురాతన యోగను ముందుకు తీసుకొచ్చి భారతదేశమే కాదు ప్రపంచ దేశాలు కూడా యోగాను ఆచరించాలి. యోగ వల్ల ఉన్నటువంటి మరి దాని యొక్క లాభాలను తెలియజేసి ఇలా ప్రపంచ యోగా దినోత్సవంగా యోగా భారతదేశం ప్రపంచానికే యోగ గురువు అయినటువంటి ఈ శుభ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలు, వచ్చినటువంటి యోగాభ్యాసకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఈ రోజుతో, నేటితో, రేపటితో ఆగకుండా భవిష్యత్ తరాలకు కూడా యోగ విద్యను అందించాల్సిన అవసరం, భావితరాలకు మనం అందించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉందని భావిస్తూ దాన్ని కొనసాగించడానికి మరి ఇక్కడ ఉన్నటువంటి యోగ సాధకులు వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో ప్రయత్నం చేస్తారని వారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. బోలో భారత్ మాతాకి.
అంతర్జాతీయ యోగా దినోత్సవంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు 2014లో ఐక్యరాజ్య సమితిలో ప్రతిపాదన చేసి ఈరోజు జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవానిగా ప్రపంచమంతా ప్రకటించినటువంటి సందర్భం. దీనివల్ల ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఆలోచన, ఎప్పుడైతే వారు ఆరోగ్యంగా ఉంటారో వారి కుటుంబాన్ని, ఈ దేశాన్ని రక్షించగలుగుతారనేటువంటి సందేశం. కాబట్టి ఆరోగ్యవంతులే మహా భాగ్యులు. ఈరోజు ఎన్ని కోట్ల ఉన్నా ఆరోగ్యం లేనిది అది నిర్వీర్యమే. కాబట్టి ఆరోగ్యం కొరకు ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని అందరూ కూడా నిత్యము యోగా సాధకులు కావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని లలిత కళా తోరణంలో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, యోగా ప్రపంచానికి అందించిన మహర్షి పతంజలి యోగా మనందరి కూడా చాలా ఆరోగ్యమైనది. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో ఉరుకులు పరుగుల జీవితంలో తమ యొక్క జీవితాన్ని అంతా అనారోగ్యాలతోటి జరుపుకుంటున్న కారణంగా యోగా ద్వారా మనసును శరీరాన్ని ఒకటి చేసి మొత్తం శరీరం మొత్తాన్ని కూడా తన యొక్క ఆధీనంలో అదుపులో ఉంచుకోవడం అనేది ఒక ప్రక్రియ. దీని ద్వారా మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటే అప్పుడు ఈ దేశం కూడా ఈ ప్రపంచం కూడా సుఖశాంతులు వర్ధిల్లుతుందని చెప్పి పతంజలి మహర్షి మనకు ఒక 5 రకాల యోగా నియమాలను చెప్పడం జరిగింది. అందులో మనము మానవులుగా మనకు ఒక 2-3 నియమాలు పాటిస్తే చాలు, మనం సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించగలగడానికి చాలా ఉత్తమమైన మార్గం. కాబట్టి ఒకటి ప్రాణాయామము, తర్వాత క్రియలు, అదేవిధంగా హఠయోగా. ఈ యోగాలను మనం సంపూర్ణంగా చేసినప్పుడు మనం ఆరోగ్యవంతులు ఉండి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి మనం అందరం మార్గదర్శులు కావాలని చెప్పి ప్రపంచ దేశాలన్నీ కూడా యోగాను ఆచరించడం ఏదైతే ఉందో ఇది భారతదేశ యొక్క సంస్కృతిని ప్రపంచం మొత్తం గుర్తించడం చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా యోగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ముందు అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశంలో పుట్టిన యోగా విద్య మరి ప్రపంచ నలుదేశాల మరి వ్యాపించి మరి విశ్వనాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కృషి సాధ్యంతో 2014లో మరి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మరి ఐక్యరాజ్య సమితి ఆమోదించిన మనందరికీ తెలిసిన విషయమే. కావున కులాలకు, మతాలకు, వర్గాలకు, రాజకీయ పార్టీలకు అన్ని వర్గాలను ఏకం చేసేది యోగా. మరి పూర్తిగా క్రిస్టియానిటీ దేశాలు, పూర్తిగా ముస్లిం దేశాలు, ఏ దేశము ఎవరని కూడా చూడకుండా కేవలం యోగాను నరేంద్ర మోదీ గారి కృషితోనే జరిగిన యోగాకు ఈరోజు ప్రపంచ గుర్తింపు వచ్చింది. మనం కూడా దైనందిన జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకొని యోగా చేయడం వల్ల మరి మనకు చాలా అంటే రోగాల బారిన పడకుండా వచ్చే అవకాశం ఉంది. మరి ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలో మరి ఈ కార్యక్రమ కన్వీనర్ పురుషోత్తం రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు నారాయణ గారి సారథ్యంలో మరి ఎన్టీఆర్ లలిత కళా తోరణంలో యోగా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మరి యోగా అభ్యాసకుల సంఘం అధ్యక్షులైనటువంటి పోచ రవీందర్ రెడ్డి గారికి, యోగా గురువులు పెద్దలు ఓంకార్ గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.